Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వర్తమానం కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మరి ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో స్వాగతాలు తెలియపరుస్తూ ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న వచనాన్ని మనం ఈ దినం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం 22వ అధ్యాయం 29వ వచనాన్ని నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు ఆలకించండి. తన పనిలో నిపుణత గలవానిని చూచితివా? అల్పులైన వాని ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును. విన్నారా ఈ మాట? తను చేసేటువంటి పనిలో ఒక నేర్పరితనం, తను చేసేటువంటి పనిలో ఒక నిబద్ధత, తను చేసేటువంటి పనిలో ఒక ఉన్నతమైనటువంటి అనుభవంతో కూడినటువంటి నేర్పరితనంతో కూడినటువంటి ఒక పనితనం కలిగినటువంటి వాడు అల్పుల ఎదుట కాదంట, రాజుల ఎదుటనే నిలబడగలిగినటువంటి శక్తి గలవాడు అవుతాడట. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం చేస్తున్నటువంటి పని మనల్ని ఏ స్థితిలో నిలబెడుతుంది? మనం చేస్తున్నటువంటి జీవిస్తున్నటువంటి జీవన విధానం మనల్ని ఏ స్థితిలో నిలబెడుతుంది అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం అంతట్లో కూడా మనం చాలామంది జీవితాలను గమనించినప్పుడు వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితాల్లో యథార్థముగా వాళ్ళ విశ్వాస జీవితంలో నమ్మకంగా కొనసాగినటువంటి వారు దేవుడు హెచ్చించేటువంటి అనుభవాల్లో చాలామంది ఉన్నారు. తన యొక్క జీవితంలో పనితనములో నేర్పరితనము లేక, చాకచక్యం లేక పడిపోయినటువంటి ప్రబుద్ధులు ఉన్నారు. మనం ఒక వ్యక్తిగత జీవితాన్ని ఈ దినం నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఏంటంటే, అన్నదమ్ములందరూ అమ్మివేశారు మిద్యానీయులకు. మిద్యానీయులకు అమ్మబడిన తర్వాత పోతీఫర్ ఇంట్లో ఉద్యోగస్తునిగా చేరున్నాడు. ఆ వ్యక్తి పేరేమిటి? మనకు అందరికీ తెలిసినటువంటి వ్యక్తి యోసేపు. యోసేపు యొక్క పనితనమును బట్టి యోసేపు పోతీఫర్ కుటుంబాన్ని బహుగా దీవించెను అనేటువంటి మాట మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తుంటాం. నేను ఆ మాటని చదువుతాను, ఒకసారి జాగ్రత్తగా ఆలకించండి. 39వ అధ్యాయం ఆదికాండం 2వ వచనం నుంచి నేను కొన్ని విషయాలు చదువుతాను, జాగ్రత్త వినండి. యెహోవా యోసేపుకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట నుండెను. యెహోవా అతనికి తోడై ఉండెనని, అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెనని అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతని కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను. చూసారా, ఐగుప్తు దేశానికి అమ్మబడినటువంటి ఈ యోసేపు జీవితంలో పోతీఫర్ ఇంటికి వెళ్ళిన తర్వాత పోతీఫరు ప్రతి ఒక్కరి జీవితాన్ని గమనిస్తున్నాడు. పోతీఫర్ ఇంట్లో పనివాడిగా చేరిన తర్వాత పోతీఫర్ జీవితంలో, ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కుటుంబంలో పనిచేసిన వ్యక్తిగా చేర్చబడినటువంటి ఈ యోసేపట అతను ఏ పని చేస్తున్నా, ఏ పని ప్రారంభిస్తున్నా ఆ పని అంతట్లో కూడా యెహోవా అతని చేతిలో ఆ పనిని దీవించుట పోతీఫరు చూసెను అని మనం చూస్తున్నాం. పోతీఫరు అతన్ని గమనించి తన ఇంట్లోనే తన ఎదుటనే పరిచర్య చేయువాడుగా నియమించుకున్నాడు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. యెహోవా అతనికి తోడై ఉండుట చూచి, ఎవరికి? యోసేపుకి. ఏ విషయంలో? తను చేస్తున్న ప్రతి పని అంతట్లో దేవుడు తోడై ఉండి యోసేపును నడిపిస్తూ ఉన్నాడంట. దేవుడు తోడై ఉండుటను బట్టి తన పనిని యోసేపు సమర్థవంతంగా నిర్వర్తిస్తున్నాడు. ఏ బాధ్యత అప్పగించినా, ఏ పని అప్పగించినా కూడా నమ్మకముగా, యథార్థముగా తన జీవితాన్ని యోసేపు నడిపించుకుంటూ వస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపుకి ఎన్నో అవకాశాలు వచ్చాయి పాపం చేయడానికి. కానీ యోసేపు పాపానికి లొంగలేదు. పాపానికి లొంగకపోగా నా దేవుడు నన్ను గమనిస్తున్నాడు, నా దేవుడు నన్ను చూస్తున్నాడు అనేటువంటి విషయాన్ని యోసేపు ఎరిగినటువంటి వాడై యోసేపు ఏ విషయంలో కూడా పాపానికి లొంగనే లొంగలేదు. దేవుని బిడ్డలారా, పోతీఫరు తన ఇంటినంతటిని కూడా యోసేపు చేతికి అప్పగించాడట. తన భార్యను తప్ప తన ఇంటినంతటి కూడా అప్పగించాడట. కానీ యోసేపు ఎక్కడా కూడా తన యొక్క వ్యక్తిగత జీవితంలో ఒక రిమార్క్ అనేది రానివ్వకుండా తన జీవితంలో కాపాడుకుంటూ వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించాలి, మనం చేస్తున్నటువంటి పనిలో మనం సరైనటువంటి విధానంలో ఒక నియమంతో, ఒక నిబద్ధతతో, ఒక నేర్పరితనంతో మనం పని చేసుకుంటూ పోతే దేవుడు మనల్ని ఎక్కడ కూర్చోబెడతాడంట? రాజుల దగ్గర కూర్చోబెడతాడు, అల్పుల దగ్గర కాదు. రాజుల దగ్గర కూర్చోబెట్టి రాజులతో పాటు సమానంగా నిన్ను కూర్చోబెట్టి ఘనపరిచినట్టు గొప్ప దేవుడు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, అదే పోతీఫర్ తీసుకెళ్ళి ఫరోకు పరిచయం చేసి ఫరో ఇంట్లో యోసేపుని పెట్టినప్పుడు ఫరో వ్యక్తిగత జీవితంలో ఫరోకు వచ్చినటువంటి ఆ కల భావమును యోసేపు చెప్పిన తర్వాత ఫరో ఒక మాట అంటున్నాడు. ఏమంటాడు తెలుసా? ఇతని వల్లే జ్ఞాన వివేకములు ఆత్మ కలిగినటువంటి మనిషిని కనుగొనగలమా? ఇతని వల్లే జ్ఞాన వివేకములు కలిగినటువంటి ఆత్మ కలిగినటువంటి మనిషిని మనం కనుగొనగలమా అని చెప్పి యోసేపు చెప్పినటువంటి ఆ కలభావం ఏమిటి? ఆ కలభావం 7 బలిసినటువంటి ఆవులు బాగా ఒక పొలంలో మేస్తుండగా పక్క చిక్కిన ఆవులు వచ్చి బలిసిన ఆవులు మింగేసేనటువంటి కలభావం యోసేపుకు దేవుడు చూపించి తద్వారా ఫరోకు తెలియజేశాడు కదా. ఆ ఫరో భయపడినటువంటి ఆ సన్నివేశాన్ని బట్టి యోసేపు ఫరోని బలపరిచి ఫరోను ఓదార్చి నిలబెట్టినటువంటి ఆ పరిస్థితుల్లో ఈ పని చేయడానికి నువ్వే సమర్థవంతమైనటువంటి వాడివి, ఈ పని చేయడానికి నువ్వే యోగ్యుడివి అని చెప్పి యోసేపుని ఆ పనికి నియమించినటువంటి దేవుడు ఫరో చేస్తున్నటువంటి యోసేపు చేస్తున్నటువంటి ప్రతి పనిని కూడా ఫరో గమనిస్తూ వస్తున్నాడు. ఫరో చివరికి ఒకటే ఒక మాట అంటున్నాడు, సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడను, మిగతా అన్ని విషయాలన్నీ నువ్వు చూసుకోవాలి అని చెప్పి ఐగుప్తు దేశమును, తన ఇంటిని, తన పరివారమును, తన సైన్యమును, తన కలిగినటువంటి యావత్తుని యోసేపు చేతికి దేవుడు అప్పగించడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, దానికి కారణం ఏమిటి అంటే యోసేపు చేస్తున్నటువంటి పని, యోసేపు చేస్తున్నటువంటి ఆ పని యోసేపును ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో నిలబెట్టింది. మరి ఆ తర్వాత యోసేపు రాజసింహాసనం మీద కూర్చున్నాడు కదా, పరిపాలన చేశాడు కదా. ఎంత గొప్ప ఆశ్చర్యమైనటువంటి కార్యం అది. యోసేపు చేసినటువంటి ఆ నియమముతో, నిబద్ధతతో, నేర్పుతో కూడిన ఆ పనితనం యోసేపుని రాజసింహాసనం మీద కూర్చోబెట్టింది. రాజు అంతటి వాణ్ణి చేసింది, రాజసింహాసనం మీద కూర్చోబెట్టిన తర్వాత. ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, మనం చేసినటువంటి పనిలో ఒక నేర్పరితనం ఉండాలి, మనం చేసినటువంటి పనిలో ఒక నిపుణత ఉండాలి. అందుకనే సామెతల గ్రంథంలో రాయబడింది, పనిలో నిపుణత గలవాడిని చూచితివా, వాడు రాజుల ఎదుట నిలబడగలడు అనే మాట మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చేసినటువంటి పనిలో ఒక నిపుణత, ఒక నేర్పరితనం అనేది ఉంటే మనం రాజుల ఎదుట నిలబడగలిగేటువంటి ఒక గొప్ప ధైర్యాన్ని దేవుడు మనకిస్తున్నాడు, ఒక ఆశీర్వాదాన్ని దేవుడు మనకిస్తున్నాడు. మరి చూడండి, ప్రత్యక్ష గుడారం కట్టాలనుకున్నప్పుడు కూడా దేవుడు మోషేకి సీనాయి పర్వతం మీద సమస్తమును చూపించిన తర్వాత ప్రత్యక్ష గుడారంలో ఏ వస్తువు ఎలా కట్టాలి, ఏ వస్తువు ఏ పదార్థంతో చేయాలి, ఎవరు చేయాలి, దాని రూపం ఏంటి అని సమస్తం దేవుడు మోషేకి చూపించిన తర్వాత ఈ పనంతా ఎవరు చేస్తారు ప్రభు అని మోషే ప్రాధేయపడినప్పుడు మోషేతో దేవుడు అంటున్నాడు, నేను బెసలేలు అనేటువంటి వ్యక్తిని పిలిచాను. ఆ మాట చదువుదామా ఒకసారి? నిర్గమకాండం 31వ అధ్యాయం 2వ వచనాన్ని, మొదటి వచనం నుండి నేను చదువుతాను, చూడండి ఒకసారి. నిర్గమకాండం 31వ అధ్యాయం నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు ఆలకించండి. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, చూడుము, నేను యూదా గోత్రంలో హూరు మనవడును ఊరి కుమారుడునైన బెసలేలు అను పేరు గల వారిని పిలిచితిని. విచిత్రమైన పనులు కల్పించుటకును, బంగారముతోను వెండితోను ఇత్తడితోను పనిచేయుటకును, పొదుగు రత్నములకైనను పొదుగుటకై రత్నములను సానబెట్టుటకై కర్రను కోసి చెక్కుటకును సమస్త విధములైనటువంటి పనులను కల్పించుటకును జ్ఞాన వివేకములు కలిగినటువంటి సమస్త పనులను నేర్పును వానికి కలుగున్నట్లు వారిని దేవుని ఆత్మపూర్ణునిగా చేసి ఉన్నాను. చూసారు కదా, ప్రత్యక్ష గుడారములో మనం గమనించినట్లయితే ప్రత్యక్ష గుడారము ఆవరణంలో ఏ వస్తువు ఉండాలి, పరిశుద్ధ స్థలంలో ఏ వస్తువులు ఉండాలి, అతి పరిశుద్ధ స్థలంలో ఏముండాలి, వాటి ఆ ఆవరణం చుట్టూ ఉండేటువంటి ఆ బద్దలు, నిలబెట్టేటువంటి ఆ బద్దలు, వాటి మధ్య వెళ్ళేటువంటి కర్రలు, వాటన్నిటిని కూడా దేనితో తయారు చేయాలి, ఇత్తడి గంగాళాన్ని, తర్వాత బలిపీఠాన్ని, సమూహపు రొట్టెల బలను, అలాగే నిబంధన మందసాన్ని, దానికి ఉండాల్సినటువంటి ఆ ప్రత్యక్ష ద్వారానికి ఉండాల్సినటువంటి ఒక కర్రలు కానీ, ఒక ద్వారములు కానీ, సమస్తమును కూడా ప్రత్యక్ష గుడారంలో ప్రతి వస్తువును కూడా ఏ ఏ వస్తువు దేంతో తయారు చేయాలో, ఏ ఏ వస్తువుని ఎలా తయారు చేయాలో వాటిన్నిటికి సంబంధించిన జ్ఞానమును దేవుడు బెసలేలుకి ఇస్తానని చెప్పేసి సెలవిచ్చి ఆ బెసలేలు ద్వారా ప్రత్యక్ష గుడారాన్ని దేవుడు నియమించినట్లుగా, తయారు చేయించినట్లుగా మనం చూస్తున్నాం పరిశుద్ధ గ్రంథంలో. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు సీనాయి పర్వతం మీద ఎలాగైతే మోషేకు చూపించాడో అదే రీతిగా ఆ ప్రజ్ఞా వివేకమైనటువంటి ఆత్మ బెసలేలుకు దేవుడు అనుగ్రహించి బెసలేలు ద్వారా దేవుడు తన యొక్క పనిని నిర్వర్తించుకోవచ్చు వచ్చాడు. అందుకని ఆ దినాలలో ఇశ్రాయేల్ ఎక్కడికి వెళితే అక్కడ, ఇశ్రాయేల్ ఎక్కడికి వెళితే అక్కడ ఇశ్రాయేల్ గోత్రములు మూడు మూడు గోత్రాలు చుట్టూ నలుదిశల, తూర్పు దిక్కున 3 గోత్రాలు, పడమటి దిక్కున 3 గోత్రాలు, ఉత్తర దిక్కున 3 గోత్రాలు, దక్షిణ దిక్కున 3 గోత్రాలు, ఇలా 12 గోత్రికులందరూ కూడా దేవుని మందిరాన్ని మధ్యలో పెట్టుకొని, ప్రత్యక్ష గుడారాన్ని మధ్యలో పెట్టుకొని 4 దిక్కులు కూడా 12 గోత్రాల వారు కాపురం ఉంటూ దేవుని మందిరాల్లో యెహోవాను సేవించినట్లుగా, దేవుని సేవించినట్లుగా వాళ్ళు నియమించుకున్నారు ఆ దినాన. దానికి కారణం ఏమిటంటే ఆ ప్రజ్ఞా వివేకమైన ఆత్మ దేవుడు బెసలేలుకు అనుగ్రహించి బెసలేలు ద్వారా ప్రత్యక్ష గుడారాన్ని కట్టించి నిర్మించాడు దేవుడు. ప్రియులారా, ఆ ప్రత్యక్ష గుడారపు అనుభవము ఈరోజు మనలో కూడా ఉండాలి. దేవుని మందిరాన్ని కట్టేటువంటి విషయంలో ఈరోజు మనం ఎట్లా కడతాం దేవుని మందిరాన్ని అని మనం అనుకోవచ్చు. దేవుని సేవకులు కడతారులే, దైవజనులు కడతారులే అని మనం అనుకోవచ్చు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించాలి, మనమే ఇతరులకు మాదిరికరంగా ఉంటూ మన ద్వారా అనేక మంది నడిపించబడుతున్నప్పుడు, ఒకరి ద్వారా ఒకరు ప్రోత్సహించబడుతున్నప్పుడు, ఒకరి ద్వారా ఒకరు పురికొల్పబడుతున్నప్పుడు మనకు తెలియకుండా దేవుని మందిరం కట్టబడుతుంది, విశ్వాస సమూహం పెరుగుతుంది, అనేకులకు ఆశీర్వాదకరంగా సంఘం మలచబడుతుంది. ఆ రీతిగా మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో కూడా మన యొక్క ఆధ్యాత్మికమైన అనుభవం ద్వారా, మన యొక్క పనితనం ద్వారా అనేకులను దేవుని మందిరానికి నడిపించినటువంటి గొప్ప పనివారమై ఉండాలి మనం. ఆ కృపను, ఆ భాగ్యాన్ని మనం పొందుకొని రేపటి రోజున రారాజు అయినటువంటి దేవుని ఒడిలో కూర్చొని మనము దేవుని యొక్క సింహాసనం మీద ఆసీనులమై జీవించినటువంటి ఒక గొప్ప కృపను మనం పొందుకునేటట్లుగా దేవుడు మనకు సహాయం చేయను గాక. ఆ కృపను దేవుడు మనకు అనుగ్రహించి నడిపించను గాక. బెసలేలుకి ఇచ్చిన ఆత్మ దేవుడు మనకు అనుగ్రహించే, యోసేపుకి ఇచ్చినటువంటి ఆ ప్రజ్ఞ వివేకమైనటువంటి, యోసేపుకి ఇచ్చినటువంటి నేర్పుతో కూడిన ఆ జ్ఞానం దేవుడు మనకు అనుగ్రహించి రాజుల ఎదుట మనల్ని నిలబెట్టి రాజరికపు అనుభవాలు మనల్ని నడిపిస్తూ రారాజు అయినటువంటి దేవుని సింహాసనం మీద మనం కూర్చునేటట్లు దేవుడు కృపను అనుగ్రహించి మనల్ని నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, కృపగల దేవా, నీకు వందనాలు ప్రభా. నాయన, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. దయగల తండ్రి, మీ కనికరమైనటువంటి ఆత్మతో మమ్మల్ని నింపి పనిలో అయ్యా మరి పరిణితి చెందినటువంటి వారు దీనుల యొద్ద కాదు రాజుల ఎదుట నిలబడతారని మీరు సెలవిచ్చారు. అయ్యా, రాజులతో కూడా కూర్చుంటారని కూడా మీరు తెలియజేశారు. పనిలో నిపుణత గలవాడిని చూచితివా, వాడు రాజుల ఎదుట నిలబడగలని మీరు తెలియజేసిన మాటను బట్టి స్తోత్రాలు. ఆయన యోసేపు ఏ విధంగా అయితే ఒక నిబద్ధతతో నేర్పరితో కూడినటువంటి ఆ యొక్క పనితనం కలిగి ఉన్నాడో, ఆ పని విధానాన్ని బట్టి యోసేపును దీవించినట్లుగా, రాజు సింహాసనం మీద యోసేపును కూర్చోబెట్టినట్లుగా మేము కూడా ప్రభా పనితనము కలిగినటువంటి వారి, నేర్పరైనటువంటి పనితనం కలిగినటువంటి వారే అయ్యా మరి పరలోకపు సింహాసనం మీద మీతో పాటు కూర్చునగలిగినటువంటి భాగ్యం మాకు దయచేయమని కోరుతున్నాం. నాయన, బెసలేలు ఏ విధమైతే ప్రజ్ఞా వివేకమైన ఆత్మ కలిగినటువంటి ఒక వ్యక్తిగా నిలబడి ఉన్నాడో, మేము కూడా అదే విధమైనటువంటి ఆ ప్రజ్ఞా వివేకమైన ఆత్మ ద్వారా నాయన అనేకులు మేము సంఘానికి నడిపించినటువంటి బలమైన సాధనాలుగా మేము వాడబడుతూ, తద్వారా తండ్రి మేము సంఘాన్ని కట్టేటువంటి వారముగా మేము నీ సన్నిధిలో నిలబడి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటకు సహాయం దయచేయమని కోరుతున్నాం. నాయన, ఈ ఉదయకాలపు ఆశీర్వాదాలు మాకు దయచేయమని, కనికరించిన ఆత్మతో మమ్మల్ని నింపి రేపొద్దున్న ప్రభా రాజుల సన్నిధిలో తండ్రి రాజుల ఒడిలో రారాజు అయినటువంటి నీ ఒడిలో మేము కూర్చుండగలిగినటువంటి గొప్ప భాగ్యం మాకు ఇచ్చి మమ్మల్ని నడిపించమని, మహిమ ఘనత ప్రభావం మీరే పొందుకోమని మీ ఘనమైన హస్తానికి మా జీవితాలను అప్పగిస్తూ యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ వాక్యాన్ని అనేకులకు షేర్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ని, మరి మా యూట్యూబ్ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని Pastor Kiran kumar chagalamarri అనేటువంటి ఆ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అనేకులకు షేర్ చేయండి. మా పరిచర్యకు ప్రోత్సాహకరంగా ఉండండి. మీ ప్రార్థన అవసరతలు ఉన్నప్పుడు మరి మా స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్లు కనపడుతుంటాయి. ఆ ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకోవాల్సిందిగా ప్రేమతో తెలియజేస్తున్నాను. సెలవు తీసుకుందాం. ఆమేన్.